For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి. Welcome Pratyush గారు.
Thank you.
ఈ తెలంగాణ గ్రూప్ వన్ రిజల్ట్స్లో five hundred plus marks score చేసిన వాళ్ళు చాలా తక్కువ నెంబర్ కనిపిస్తున్నారు.
ఎస్.
ఇది ఎలా పాసిబుల్ అయింది మీకు ఈ కాస్త మంచి మార్కులు స్కోర్ చేయటం అనేది?
బేసికల్గా నేను ట్వంటీ నైన్టీన్ నా ఇంజనీరింగ్ అయిపోయిన అయిపోయిన తర్వాత మేము యూపీఎస్సికి స్టార్ట్ చేశాను ప్రిపరేషన్. సో ప్రాబబ్లీ నా హై స్కోర్ రావడానికి నా యూపీఎస్సీ ప్రిపరేషన్ చాలా హెల్ప్ అయిన హెల్ప్ అయింది.
ప్రిపరేషన్కి సంబంధించి ఏ ఏ ఆస్పెక్ట్స్ అనేవి గ్రూప్ వన్కి హెల్ప్ అయినాయి అని చెప్ చెప్తున్నారు?
ఎస్పెషలీ the answer writing మెయిన్స్లో, because మన లాస్ట్కి మనకి ర్యాంక్ అనేది ఆర్ సర్వీస్ అనేది డిసైడ్ చేసేది మెయిన్స్. సో మెయిన్స్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆన్సర్ రైటింగ్. ఆన్సర్ రైటింగ్ మనకి క్రిస్ప్గా ఉండాలి అండ్ మోర్ ఓవర్ టైంలో కంప్లీట్ చేయాలి. సో ట్వంటీ నైన్టీన్ నుంచి యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వడం వల్ల సో నాకు ఆన్సర్ రైటింగ్ మీద కొంచెం గ్రిప్ అనేది వచ్చింది. సో అది నాకు హెల్ప్ఫుల్ అయినట్టు అనిపించింది.
ఆన్సర్ రైటింగ్ మీద గ్రిప్ రావడం అంటే ఎలాంటి ప్రయత్నం ద్వారా మీరు ఆన్సర్ రైటింగ్లో పర్ఫెక్షన్ సాధించడం జరిగింది?
Especially the mentor guidance, then ఈ పాస్ట్ టాప్ టాపర్స్ ఆన్సర్ కాపీస్ చూసినప్పుడు వాళ్ళు చేసిన మిస్టేక్స్ మనం చేయకూడదు. సో మిస్టేక్స్ తెలుసుకోవడము అండ్ the answer మనం నాలెడ్జ్ ఎంతున్నా కూడా ప్రజెంటేషన్ ఇంపార్టెంట్ మనకి. So the presentation is more important because correct చేసే ఎవాల్యుయేటర్కి ఎక్కువ స్ట్రెస్ ఇవ్వకూడదు మనం, మన ఆన్సర్ అర్థం చేసుకోవడం. సో వాళ్ళకి అనుగుణంగా మనం రాయడం నేర్చుకున్నాను. సో అది ఒక టూ త్రీ ఇయర్స్ ప్రాక్టీస్ ఉండడం వల్ల ప్రాబబ్లీ గ్రూప్ వన్ మెయిన్స్ కొంచెం ఈజీ అయినట్టు అనిపించింది sir.
ఏ అంశాలు ప్రధానంగా ఉండేలాగా మీరు జాగ్రత్త పడ్డారు ఆన్సర్ రైటింగ్లో?
Especially the presentation sir. మనకున్న నాలెడ్జ్ ప్రాబ్లం మనం ఈ జర్నీలో మనం చాలా బుక్స్ చదువుతాము, we gain lot of knowledge, but the thing is that how do you present is more important. మనం అక్కడ ఎలా ప్రజెంటేషన్ ఇచ్చామనేది ఇంపార్టెంట్, మనకి ఎంత తెలుసు అనేది కాదు. సో నేను మెయిన్గా ఆన్సర్ రైటింగ్ అనేది ఎలా చూస్తానంటే మనం అక్కడ ఏ విధంగా రాస్తే ఎవాల్యుయేటర్ ఇంప్రెస్ చేయగలుగుతాము అనేది. సో క్వశ్చన్ ఇచ్చినప్పుడు కూడా మనం core points to the point మనం ఆన్సర్ చేయగలిగి ఉండాలి. సో అది తెలుసుకోవడం కూడా important. So to the point and the crisp writing is most important.
మీ కుటుంబ నేపథ్యం, తర్వాత ఎడ్యుకేషన్.
అమ్మ Vasudha Reddy and my father is Ramanjul Reddy and mother is housewife, father construction business. నా నేటివ్ వచ్చేసి కడప డిస్ట్రిక్ట్స్. Then but నా education everything last twenty five years నుంచి హైదరాబాద్లోనే జరిగింది.
ఇక్కడే పుట్టి పెరిగారు.
పుట్టడం అయితే I mean native అయితే Kadapa, but complete education from L K G నుంచి ఇంటర్ వరకు హైదరాబాదే. Then నా ఇంజనీరింగ్ మాత్రం బెంగళూరు sir, P E S University, electronics and communication గ్రాడ్యుయేట్ని.
ఎప్పుడు కంప్లీట్ చేశారు?
Twenty nineteen passed out, twenty nine.
ఎందుకు మీరు గ్రూప్ వన్ ఎందుకు చూస్ చేసుకున్నారు? అంటే ఇన్ఫ్లుయెన్స్, ఏ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ప్రభావం, ఇన్స్పిరేషన్?
బేసికల్గా అది మా గ్రాండ్ ఫాదర్ మా గ్రాండ్ ఫాదర్ చిన్నప్పటి నుంచి is panchayat president ఉండేవారు. So he is very fond of the I A S officers and all. So బేసికల్గా his nurturing, ఆయన చెప్పడం వల్ల చిన్నప్పటి నుంచి I got used to these.
A age నుంచి?
From very very young, very childhood age నుంచి అతను మా గ్రాండ్ ఫాదర్ చెప్పేవాళ్ళు. సో దానివల్ల ఇంట్రెస్ట్ వచ్చింది. So twenty nineteen passed out అయినాక జాబ్ వచ్చినా కూడా I didn't take it up. So వెంటనే యూపీఎస్సీ ప్రిపరేషన్కి వచ్చాను. అండ్ దాంతోపాటు ప్యారలల్గా గ్రూప్ వన్ సర్వీసెస్కి కూడా నోటిఫికేషన్ వచ్చినప్పుడు దానికి కూడా ప్రిపేర్ అయ్యాను.
యూపీఎస్సి ప్రిపరేషన్ అనుభవాలు చెప్తారా?
యూపీఎస్సీ ట్వంటీ నైన్టీన్లో స్టార్ట్ చేశాను. అండ్
ఆ ఏడే మీరు కంప్లీట్ చేశారు ఎడ్యుకేషన్?
కం ఎడ్యుకే పాస్డ్ అవుట్ అవ్వగానే twenty nineteen July first start చేశాను U P S C preparation. And first year నేను ప్రిలిమ్స్ ట్వంటీ ట్వంటీలో రాశాను. ప్రిలిమ్స్ ట్వంటీ ట్వంటీ అక్టోబర్లో జరిగింది అది కోవిడ్ వల్ల. సో ఆ ఇయర్ నేను క్లియర్ చేయలేకపోయాను. సో మళ్ళీ ట్వంటీ ట్వంటీ వన్లో రాశాను. ఆ ఇయర్ క్లియర్ చేశాను. మెయిన్స్ రాశాను twenty twenty one mains, but ఆ ఇయర్ మెయిన్స్ క్లియర్ చేయలేకపోయాను. Then twenty twenty టూలో రాశాను. ఆ ఇయర్ ప్రిలిమ్స్లో సీసాట్ క్లియర్ చేయలేదు. ట్వంటీ ట్వంటీ త్రీ బ్రేక్ తీసుకున్నాను. ట్వంటీ ట్వంటీ ఫోర్ మళ్ళీ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ రాశాను. Twenty twenty four mains U P S C అవ్వగానే twenty twenty four group one mains వచ్చింది. సో అట్లా వెంట వెంటనే ఆ మెయిన్స్ ఈ మెయిన్స్ ఉండడం వల్ల కొంచెం హెల్ప్ అయింది సార్.
తెలంగాణ ఇష్యూస్ కోసం ఎట్లా మీరు, అంటే Telangana economy, Telangana history, geography ఇవన్నీ కూడా ప్రధాన అంశాలే సిలబస్లో.
అవును సార్.
వీటి కోసం ఎలా మీరు ఫోకస్ పెట్టారు?
బేసికల్గా తెలంగాణ ఇష్యూస్ అవి వాటికి యాక్చువల్గా చెప్పాలంటే కొంచెం ఇంగ్లీష్ మీడియంలో బుక్స్ కొంచెం సోర్స్ మెటీరియల్స్ కొంచెం తక్కువ ఉన్నాయి. సో నేను తెలుగు మీడియం బుక్స్ చదివాను. కొంచెం అర్థం కాకపోయినా కూడా గూగుల్ ట్రాన్స్లేట్ చేసుకొని చదవడం జరిగింది. అండ్ కొన్ని దొరికిన సోర్సెస్లోనే తీసుకొని మల్టిపుల్ టైమ్స్ చదవడం జరిగింది. అండ్ తెలుగు అకాడమీ కూడా ఫాలో అయ్యాను. అండ్ ఈ తెలుగు I mean sorry Telangana issues or Telangana economy చదివేటప్పుడు మనం ఇండియన్ ఎకానమీకి రిలేట్ చేసుకుంటూ ప్యారలల్గా చదివితే it will be little easy అండి, it will be little easy.
అవును.
సో అలా చేయడం జరిగింది. అండ్ తెలంగాణ మూమెంట్కి there are multiple books ఉన్నాయండి. పిఎన్ఆర్ పబ్లికేషన్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే వి ప్రకాష్ గారి బుక్ అయినా ఉండొచ్చు. సో కంప్లీట్గా చదవడం వల్ల అండ్ రిలేట్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో ఒక క్రొనాలజీలో చదివి దాన్ని రిలేట్ చేసుకోవడం ఇంపార్టెంట్, అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ మోర్ ఓవర్ ఈసారి గ్రూప్ వన్ మెయిన్స్లో అడిగింది తెలంగాణ మూమెంట్ పేపర్ సిక్స్, దాంట్లో ఎక్కువ అనలిటికల్గా అడిగారు. సో స్పెసిఫిక్ టాపిక్గా కాకుండా కూడా అనలిటిక్గా అడగడం జరిగింది. సో దానివల్ల మోర్ అనాలిసిస్ చేసి రాశాను. సో అది హెల్ప్ అయింది.
R C Reddy I A S Study Circle coaching అనేది మీకు ఏ విధంగా హెల్ప్ అయిందండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే it was more friendly అండి. ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ ఉండే and I could able to get all the access all the access to the classroom modules and all, and especially the material. చెప్పినట్టు గ్రూప్ వన్ కొంచెం మెటీరియల్ కొంచెం మనకి సోర్స్ మెటీరియల్ సోర్స్ కొంచెం తక్కువే. ఎస్పెషల్లీ ఇంగ్లీష్ మీడియంలో మెటీరియల్స్ కొంచెం తక్కువ ఉన్నాయి. అండ్ ఆ మెటీరియల్ అయితే నోట్స్ చేసుకోవడంలో చాలా హెల్ప్ చేశారు. అండ్ స్ట్రీమ్ లైన్ చేశారు. ఎస్పెషలీ the preparation ప్రాసెస్ని స్ట్రీమ్ లైన్ చేయడంలో చాలా హెల్ప్ హెల్ప్ చేశారు.
ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్లో కోచింగ్ ప్రాసెస్లో ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అన్నారు, అది ఎలాగా?
ఫ్రెండ్లీ it's మనం ఫ్యాకల్టీ ఎస్పెషల్లీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అంటే ఫ్యాకల్టీ ఎప్పుడైనా ఎట్లా అయినా రీచ్ అవ్వచ్చు. అండ్ అది అడిగిన డెఫినెట్గా డెఫినెట్ ఫ్యాకల్టీ ఈవెన్ వాళ్ళు బిజీ ఉన్నప్పుడు they may not respond, but afterwards వాళ్ళు ఫ్రీ అయినప్పుడు they are definitely respond, and material and all, it's really good.
ఫ్యాకల్టీ ఎప్పుడు అందుబాటులో ఉంటారా? Coaching తీసుకునే ప్రక్రియలో పాఠాలు వింటూ వెళ్ళిపోతే అది కోచింగ్ అనేది కంప్లీట్ స్టూడెంట్కి కంప్లీట్ ఇది వచ్చిందని నేను అనుకోను. స్టూడెంట్ రోల్ ఏంటంటారు కోచింగ్ తీసుకునే సమయంలో?
ఎనీ కోచింగ్, ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ అయినా
కేవలం క్లాస్ రూమ్ వినటంతో సరిపోదు కదా స్టూడెంట్ రోల్, అదే దాని గురించి.
ఏ కోచింగ్ అయినా కూడా, wherever you take coach coaching తీసుకున్నా కూడా probably it makes up around forty percent of your preparation, and మన ఎఫర్ట్స్ డెఫినెట్గా ఉండాలి. So what coaching institute does is your మీ ఎఫర్ట్ని కొంచెం స్ట్రీమ్ లైన్ చేస్తుంది అనమాట. మీ ప్లానింగ్ని స్ట్రీమ్ లైన్ చేస్తుంది. సో ఒక you know they give the guidance మనకి. సో ఎలా వెళ్ళాలి అని చెప్తుంది. అండ్ దాంతోపాటు మన ఎఫర్ట్ డెఫినెట్గా ఉండాలి. Student effort is to be is also is is prime primary aspect, and the then the మన ఎఫర్ట్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి పెడుతున్నాను కోచింగ్ ఇన్స్టిట్యూట్స్.
అదే ఆ కోచింగ్ ప్రక్రియ అనేది మీకున్న ఎబిలిటీస్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి ఎలా హెల్ప్ అయిందండి?
చెప్పినట్టు మనం ఆ, ఏది చదవాలో, because ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే ఇట్స్ మనకి వాస్ట్ సిలబస్ ఉంటుంది. Because syllabus కాపీలో చూస్తే ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ అని చెప్తారు. బట్ వాస్ట్ ఏది చదవాలో, ఎలా చదవాలో తెలియదు. సో కోచింగ్ తీసుకునే టైంలో గెట్ టు నో అసలుకి ఎలా చ- ఏమి చదవాలి, ఎంతవరకు చదవాలి. సో అది ఇంపార్టెంట్. ఏది చదవకూడదు అనేది కూడా ఇంపార్టెంట్, రైట్? సో ఎంతవరకు చదవాలి అది ఆ, మనకి చెప్తారు. సో అక్కడ మనం గెయిన్ అవుతుంది, మన టైం ఎఫిషియన్సీ పెరుగుతుంది, ఎఫెక్టివ్నెస్ పెరుగుతుంది. So that is where we that is the important to score well in whatever the competitive exam we have.
Group one preparation కానివ్వండి, ఇప్పుడు మీరు ఒక మంచి పొజిషన్ రావటానికి కానివ్వండి, సివిల్స్ ప్రిపరేషన్ అనేది మీకు హెల్ప్ అయింది.
ఎస్.
దాన్ని పక్కన పెడితే అసలు ఒక లేమ్యాన్ అవగాహన ఏం మామూలు అవగాహన ఉన్న స్టూడెంట్కి గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వడానికి, సక్సెస్ అయ్యే స్థాయిలో ప్రిపేర్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది అంటారు?
ఎంత టైం పడుతుందని మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము. బట్ మేబీ ఒక మంచి కంటిన్యూస్ ఎఫర్ట్ ఇస్తే డెఫినెట్గా one year cycle one year సైకిల్లో కంప్లీట్ చేయడం సాధ్యమవుతుంది. అది ఎవరికైనా సాధ్యమవుతుంది. బట్ ఎగ్జాక్ట్ టైం చెప్పలేం. బట్ వన్ ఇయర్ సైకిల్ అయితే సరిపోతుంది.
ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ సంబంధించి సిక్స్ పేపర్స్ one year more than enough.
Prelims, mains డెఫినెట్గా సరిపోతుంది one year. Yeah, one year. అది యూపీఎస్సీ అయినా కూడా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా వన్ ఇయర్ సైకిల్ డెఫినెట్గా సరిపోతుంది.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.